నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు. బీఆర్ఎస్ పాపాల పుట్ట పగులుతోంది. పదేళ్లు యువత గురించి ఆలోచన చేయలేదు, కానీ కుటుంబంలోని అన్ని ఖాళీలను నింపుకున్నారు. ప్రజాప్రభుత్వంలో గ్రూప్ వన్, గ్రూప్ టూ నియామకాలు చేపట్టాం. త్వరలోనే గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు భర్తీ చేస్తాం. సెంటిమెంట్తో మళ్ళీ అధికారంలోకి రావాలని కలలు కంటున్నారు. గ్రూప్ టూ నియామక పత్రాలు అందజేత కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ పదేళ్లు యువత గురించి ఆలోచించలేదన్నటువంటి ఈ రేవంత్ రెడ్డి, మరి రెండేళ్లు మీరు ఏం ఆలోచించారో ఒకసారి మీ లెక్క తీస్తా. ఇక మీరు ఇట్లయితే ఏమవుతుందంటే ప్రతిసారి తీయాల్సిందే, లెక్క తీస్తేనే అర్థమవుతుంది. వీళ్ళు ఏమంటారు, పదేళ్ళు వాళ్ళు ఆలోచించలేదని చెప్పిండు. మీరు ఎంత ఆలోచించారు అనేది ఇప్పుడు మీ కళ్ళ ముందే చూపిస్తా నేను, మీరు అర్థం చేసుకోవాలి. అలా మేనిఫెస్టో కానీ అట్లే దాంతోపాటు వాళ్ళకు సంబంధించినటువంటి ఇగో యువ డిక్లరేషన్ పెద్దగా అవసరం లేదు, దూరం పోవాల్సిన పని లేదు. ఇగో ఇప్పుడు వీళ్ళు ఎంత ఆలోచించారు అనేది మీరు చూసినాక మీరు డిసైడ్ కారు. ఎందుకంటే మళ్ళా నేనేదో కావాలనే చేస్తున్నట్టుగా, నాకేదో ఇష్టం లేదు కాబట్టి చెప్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి మీరు చెప్పినటువంటి మాటలన్నీ అయినాయా కాలేదా మీరే చెప్పుండ్రి, చెప్పినాక మీరు డిసైడ్ చేయరు. ఇక యువ డిక్లరేషన్లో వీళ్ళు ఏం హామీలు ఇచ్చిండ్రో అవి అయిపోయినాయా, మరి ఎందుకోసానికి ఎలా అయిపోయినట్టుగా మాట్లాడుతున్నారు అనేది మీరే చెప్పాలి. ఎందుకంటే మేనిఫెస్టోలో బొచ్చడున్నాయి, మేనిఫెస్టో చూపిస్తే మీరు కూడా ఆగమైపోతారు. కానీ మేనిఫెస్టో చూపెట్ట నేను, ఎందుకంటే మేనిఫెస్టోకి ఒక రోజు సపరేట్ పెట్టుకుందాం మనం, చాలా పెద్దది అది. ఇక్కడ చూడుర్రి, ఓన్లీ ఆనాడు ప్రియాంక గాంధీని తీసుకొచ్చి సరూర్ నగర్ స్టేడియంలో ఇచ్చినటువంటి యువ డిక్లరేషన్, మీరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకుల కోసానికి పెట్టినటువంటి ఆ యువ డిక్లరేషన్ని ఇలా ప్రజలందరికీ నేను చూపిస్తా. గతంలో కూడా చాలాసార్లు చూపించినా ఇప్పుడు కూడా ఖచ్చితంగా చూపిస్తా. మీరు మరి ఇవన్నీ చేసిర్రా అని అడిగితే మీరేం సమాధానం చెప్తారో కూడా మేము చూడాలి. ఇప్పుడు మాకు తెలవాలి, ఎందుకంటే జనాలని మీరు చేయలేదు చేయలేదని వాళ్ళని అంటున్నప్పుడు మీరెంత పొడుగు చేసిండ్రో, మీరెంత బాగా చేసిండ్రో ఇప్పుడు డెఫినెట్గా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మా ప్రజలందరికీ కూడా. ఇక్కడనే చూడుండ్రి, నేను ఇంకేం చెప్పా, విద్యార్థులను నిరుద్యోగులను ఆగం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లల్లా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ముప్పై లక్షల మంది నిరుద్యోగుల ఉసురు పోసుకుంటా ఉన్నాడు కేసీఆర్ కుటుంబ పాలనతో అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి, వాళ్ళ కుటుంబంలో మాత్రం అన్ని పదవులు ఇప్పించుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు మాత్రం పదవులు ఇయ్య ఏమి ఇయ్యలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఆనాడు యువ డిక్లరేషన్ పేరిట ప్రియాంక గాంధీతో పట్టుకొని రిలీజ్ చేసినటువంటి ఒక్కసారికి ఇది ఒక్కసారి చూడరు. ఇక నేను ఏం చెప్పా దీంట్లో, వీళ్ళు ఏం చెప్పిండ్రో మీరు వినుండ్రి, దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఎంప్లాయ్మెంటే మాట్లాడతాను నేను first. Two lakh vacancies in state government sector to be filled up in a year, in a single year. ఎక్కడ పోయింది చెప్పుండ్రి, వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పిండ్రు, యాభై వేలు ఉద్యోగాలు కూడా దాటలేదు. అందులో సగంకి పైగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లే. ఒకవేళ పక్క పంటోనికి పుట్టిన బిడ్డ నీ బిడ్డ అని చెప్పుకున్నా కూడా కలుపుకున్నా సరే, మరి అవి కలిపినా యాభై మూడు వేలు అవుతున్నాయి కదా. మరి ఇంకా లక్ష నలభై ఏడు వేల ఉద్యోగాలు ఎవడిస్తాడు చెప్పాలి, ఎందుకు ఇయ్యలేరు చెప్పాలి. మీరు మోసం చేసిన విధానాన్ని మరి ఎవడు ఎండగట్టకనా? ఇక్కడ చూడుర్రి ఇంకా, ఇగో బ్యాక్లాగ్ పోస్టులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన ఈడబ్ల్యూఎస్ పోస్టులను కూడా ఫిల్ చేస్తామని చెప్పారు. చేసిండ్రా? Job calendar released on T formation day on June second. ఈ జాబ్ క్యాలెండర్ అంత శుద్ధబద్ధం ఇంకొకటి లేదు. రిలీజ్ చేసినటువంటి జాబ్ క్యాలెండరు ఇవాళ నడుస్తున్నటువంటి ఎగ్జామినేషన్కి అసలు సంబంధమే లేదు. ఎక్కడ ఏ నోటిఫికేషన్కి జాబ్ క్యాలెండర్కి సంబంధం లేదు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, మీరు గ్రూప్స్కి సంబంధించిన ఏ ఎగ్జామ్స్ అయినా తీసుకోరి. టీజీపీఎస్సీ ద్వారా మేము క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ ప్రకారంగా మీకు ఉద్యోగాల పరీక్షలు నిర్వహిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఎక్కడ కూడా ఆ క్యాలెండర్ని పాటించట్లేదు. జాబ్ క్యాలెండర్ ఒక పెద్ద మోసం. ఇంకా చూడండి, ఇంకో ఇంకా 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 ఏమేం చెప్పారు చూడుర్రి. ఇంకా ఆనాడు ఎంత మోసం చేసిరంటే monthly up unemployment allowance of four K నాలుగు వేల రూపాయలు ఇస్తామంటే నిరుద్యోగ భృతి ఎక్కడ పోయింది? ఇలా ఎంతమంది విద్యార్థులకు ఇచ్చినావు, ఎంతమంది నిరుద్యోగులకు ఇచ్చినావు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి? మరి పదేళ్ళు పట్టించుకోలే కేసీఆర్ అని చెప్తే రెండేళ్లలో అది నువ్వెంత పొడిచినావు, నువ్వెంత పీకి కట్టలు కట్టినావని ఎలా ప్రశ్నలు సోషల్ మీడియాలో పెట్టుకుంటా ఉన్నారు. ఇగో youth commission for disbursal of ten lakh worth interest free ఇచ్చినవా? లోన్లు ఇచ్చినవా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసానికి, నిరుద్యోగుల కోసానికి ఇచ్చినవా? ఇంకా ఎడ్యుకేషన్ కోసం ఎన్నున్నా చూడండి, ఎంత పెట్టిరు చూడండి. ఇంకా చదివితే ఇవన్నీ ఉంటాయి, ఒక్కటి కాదు రెండు కాదు, ఎన్ని హామీలు ఇచ్చిరో చూడుండ్రి. ఇదే యువలకు యువకుల కోసానికి ప్రియాంక గాంధీ చేత ఇప్పించినటువంటి మరి ఈ హామీలన్నింటినీ కూడా మరి ఎప్పుడు నెరవేరుస్తారో మేము కూడా అడగాలి కదా. వాళ్ళు చేయలేదని మీరు అనుడు కాదు, మీరు చేయలేదని మేము కూడా అడుగుతా ఉన్నాం. మరి ఇవన్నీ ఎప్పుడు చేస్తావు చెప్పు? నాలుగు వేల నిరుద్యోగ భృతి ఎన్నడిస్తావు చెప్పు నా నిరుద్యోగులకి? ఆ అన్నలు వెయిట్ చేస్తా ఉన్నారు, రూమ్ కిరాయిలు కట్టలేక, కోచింగ్ సెంటర్లలో ఫీజులు చెల్లించలేక, పుస్తకాలు కొనుక్కోలేక, టైంకి తిండి లేక చచ్చిపోతా ఉన్నారు. వాళ్ళకు నువ్వు ఇలా నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇయ్యు, ఎందుకు ఇయ్యవు? కేసీఆర్ ఇయ్యలేడు సంపిండని చెప్పినావు, నువ్వేం చేస్తా ఉన్నావు? నీతోనేమైతా ఉందని ఇలా ప్రశ్నలు నిరుద్యోగుల నుంచి వస్తూ ఉన్నాయి. మరి ఏం మాట్లాడతారు, ఏం సమాధానం చెప్తారో చెప్పాలి కాంగ్రెస్ నాయకులు. ఒకసారి మరి ఈ ప్రియాంక గాంధీ చెప్పినటువంటి ఈ మాటలన్నీ కూడా యాదుకున్నాయా? ఎవడన్నా మర్చిపోయిండా? మర్చిపోతే ఇవి చూడుర్రి. మీకు ఈ డిక్లరేషన్ చూపిస్తేనే గిట్ల అనిపిస్తే, ఇంకా మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీలు చూపిస్తే మీరు ఆగమైపోవాలి. మీరు చెప్పినటువంటి దొంగ హామీలల్లా ఒక్కటంటే ఒక్కటి నెరవేర్చలేరు మీరు ఇప్పటిదాకా. ఏం చేసారు చెప్పుర్రి. ఇంకా ఇక్కడ ఎడ్యుకేషన్ కోసానికి ఏం చెప్పారు మీరు? ఇంకా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పారు, యూనివర్సిటీ ఆదిలాబాద్ ఖమ్మంలో అండ్ మెదక్లా అని చెప్పారు. ఎక్కడ పోయినాయా అది? ఇంకో నాలుగు ఐఐటీలు వస్తాయని చెప్తారు, ఓ స్పోర్ట్స్ యూనివర్సిటీ అని చెప్తారు. ప్రతి పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి ప్రతి ఆడ బిడ్డకు ఈ స్కూటర్ ఇస్తా అని చెప్పి, ఎలక్ట్రిక్ బైక్ ఇస్తా అని చెప్పి ఫ్రీ అని పెడితే ఆడున్నది నీ ఫ్రీ చూపెట్టు, ఎక్కడున్నది నీ free? Every girl student above eighteen years will be given e scooter free. ఎక్కడుంది నీ ఫ్రీ? అది నీ ఫ్రీ, ఇది నీ తెలివి, ఇది నీ సోయి, ఇది నీ పరిపాలన అని ఎలా ఈ ఆడ కూతుర్లే మాట్లాడుకుంటారు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఆడబిడ్డ అనుకుంటుంది, ఆ చెల్లమ్మలంతా అనుకుంటున్నారు, ఏడవామా రేవంత్ అన్న అన్నా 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 అంటే తీసుకుపోయి అన్నను నెత్తి మీద పెడితే ఎలా ఏం చేయమంటారు? మరి మాకు స్కూటీలు ఇస్తామనే ఏడున్నాడు ఏడ వండుకున్నాడు అని అడుగుతున్నారు ఎలా. అదే అక్క చెల్లమ్మలంతా కూడా. ఇదంతా కూడా యువకులది, యువతులది, నిరుద్యోగులది, విద్యార్థులది, అట్లే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న చాలామంది విద్యార్థుల గోస ఘోష, అలా వ్యధ, అలా బాధ నాది కాదు. ఒక జర్నలిస్ట్గా వాళ్ళ బాధను మాత్రమే చెప్పదలుచుకున్నా. వాళ్ళు ఇక్కడ అశోక్ నగర్ లైబ్రరీ కాడ ఒకసారి, అట్లే సిటీ సెంటర్ లైబ్రరీ కాడ పోయి ఒక్క విద్యార్థినితోనో విద్యార్థితోనో ఒక్కసారి మాట్లాడించే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఇంతకు నాలుగు ఇంతలు చెప్పకపోతే నన్ను అడుగురు, ఇంతకీ నాలుగు ఇంతలు చెప్పకపోతే అడుగురి. రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టి ఏం చెప్పించిరా అన్నాడు. ఇవాళ రండ్రి దమ్ముంటే, ఇవాళ బొండ్రి, ఎందుకో పోతలేరు. ఆనాడు ఊంటా అంటే ఎగిరిరు కదా, కేసీఆర్ చేస్తలేడు, కేసీఆర్తోనే అయితలేదు, మరి మీతోనే ఏమైంది? చేయకపోతే ఆ దొంగలు కూడా పక్కకే పెట్టిరు కదా, తీసుకపోయి అవతల పడేసారు కదా. ఇలా మీరు కూడా దొంగలయ్యారనే కదా అనాల్సి వస్తుంది. అదే కదా సమస్య. ఏ దొంగ చేయకున్నా సరే నిరుద్యోగులతోని విద్యార్థులతోని అట్లే నిజంగా చెప్తా ఉన్నా, ఈ రాష్ట్ర భవిష్యత్తు అయినటువంటి విద్యార్థులను గనక ఇబ్బంది పెట్టినా, వాళ్ళ ఉసురు పోసుకున్నా, వాళ్ళ గోస ఉచ్చుకున్నా మీకందరికీ కూడా బొందలు తయారుంటాయి, జాగ్రత్త అని చెప్పేసి అలా హెచ్చరించదలుచుకున్నాం. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్ అని చెప్పి వాళ్ళ ఓట్లు దండుకొని ఇలా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు కూడా ఒక్కడంటే ఒక్కడు ఉండొద్దు ఈ రాష్ట్రంలో అని చెప్పిర్రు. అసలు కాంట్రాక్ట్ ఉద్యోగుల వ్యవస్థనే ఉండొద్దు, పూర్తిగా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పిర్రు. అప్పటి దొంగలైనా ఇప్పటి దొంగలైనా. మరి కాంట్రాక్ట్ ఉద్యోగే ఉండొద్దు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగే ఉండొద్దు అని చెప్పి రెగ్యులరైజ్ చేస్తామని హామీలు ఇచ్చి వాళ్ళ దగ్గర ఓట్లు దండుకొని ఇలా వాళ్ళని పక్కకు పెట్టిండ్రు, వాళ్ళ గురించి మాట్లాడరు, వాళ్ళ కార్పొరేషన్ పెట్టరు అని ఇలా వాళ్ళందరూ కూడా బాధపడతా ఉన్నారు. అయితే ఇక నిన్న మాట్లాడినటువంటి మాటలల్లా ఇక మరి వీళ్ళు చెప్పారు కదా, పాపాల పుట్ట వలిగింది, మొత్తానికి పదేళ్ళు యువత గురించి ఆలోచన చేయలేదు, మీరు ఎంత పొడవు చేసిరో అర్థమవుతుంది, మీరు ఎంత గొప్పగా చేసిరో కూడా కనిపిస్తూ ఉంది, కళ్ళ ముందు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఏదో ప్రజాప్రభుత్వంలో గ్రూప్ వన్ గ్రూప్ టూ నియామకాలు చేపట్టాం, త్వరలోనే త్రీ ఫోర్ కూడా చేస్తాం, సెంటిమెంట్తోని మళ్ళీ అధికారంలోకి రావాలని కలలు కంటున్నారు అంటూ ఇక నిన్న గ్రూప్ టూ నియామక పత్రాలు అందజేత. ప్రతిసారి గ్రూప్ టూ నియామక పత్రాలు అట్లా నాకు అర్థం కాలే. నాకు చీఫ్ మినిస్టర్ అయ్యుండి ప్రతిసారి ఈ నియామక పత్రాలు ఇచ్చుడు, ప్రమోషన్లకు సంబంధించిన లెటర్లు ఇచ్చుడు, గిదానా నీ పని, నీ పరిపాలన గిట్లుంటుందానే? అది ఇచ్చేటోళ్ళు ఇస్తారు, అధికారులు ఇస్తారు, మంత్రులు ఇస్తారు, ఆ శాఖ ఉంటుంది. అయినా నువ్వు ఆ శాఖకు మంత్రిని పెట్టకపోతుంది. అయినా అంత అత్యుత్సాహం ఏందో నాకు తెలుస్తలేదు. కానీ చేయాల్సిన పనులు ఎన్నో ఉండంగా, చేసే సంస్కరణలు ఎన్నో ఉండంగా, మనకు రాష్ట్రం కోసం తేవాల్సిన అప్పులు ఉండంగా, ఆ పనులో ఉండంగా, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధుల కోసం పోరాటం చేయాల్సిన దాన్ని అవన్నీ వదిలేసి మేము కేసీఆర్ ఇయ్యలే కాబట్టి మేము ఇస్తున్నాం. ఇట్లా కేసీఆర్ ఇయ్యాలంటే కొన్ని వందల సార్లు ఇస్తుండే. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన రెండున్నర రెండు లక్షల ఉద్యోగాలు క్లియర్గా మనకే చూపించారు శ్వేతపత్రంలో. సో వాళ్ళు ఎప్పుడో చూపించేటోళ్ళు, వాళ్ళు ఎప్పుడో ఇచ్చేటోళ్ళు, అట్లా కావాలంటే కొన్ని వేల సార్లు ఇచ్చేటోళ్ళు, వందల సార్లు ఇచ్చేటోళ్ళు. కానీ అది అనుకోలేరు. నేను అనేది అది కాదు పని అంటా ఉన్నా. అట్లని చెప్పి కేసీఆర్ ఇంట్లో వంట కూడా నేను ఒప్పుకోలే, అది కూడా తప్పే చెప్పిన. ప్రజలకు రావాలి, ప్రజలను కలవాలి, ప్రజలతో మాట్లాడాలి, ప్రజల బాధలు తెలుసుకోవాలి, ఆ బాధల ప్రకారంగా నువ్వు సంస్కరణలు చేపట్టాలి ఏదైనా ఉంటాయని చెప్పి ఆనాడు కూడా అన్నాం. ఈ రోజు కూడా అదే చెప్తా ఉన్నాం. ఇలా ప్రతిసారి నియామక పత్రాలు ఇచ్చుడు కాదు, ఆ జాబ్ క్యాలెండర్ ద్వారా కరెక్ట్గా జరుగుతున్నాయా లేదా ఎగ్జామ్స్, ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, ఎందుకు కోర్టులకు వెళ్తూ ఉన్నారు, కోర్టుల్లో ఎందుకు మరి సరిగ్గా మనం గట్టిగా వాదించలేకపోతున్నాం, ఎందుకు మనము నింపలేకపోతున్నాం ఉద్యోగాలని. గా పని చేయాలి కానీ ఎంతసేపు ఇచ్చిన దాంట్లో నేను ఇచ్చిన నేను ఇచ్చిన గీ ప్రమోషన్ చేసుకుంటే అది చండాలంగానే ఉంది. అది ఎవరు కూడా దాన్ని మెచ్చుతలేరు, నచ్చుతలేరు కూడా. గొప్ప కాదు అది, ప్రభుత్వం చేయాల్సిన పనే అది. ఏం పొద్దు మీరు మా సపరేట్గా చేస్తున్న పనేం కాదు. మీరు చేయాలంటే ఇంకా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో చేయొచ్చు. అలా అవన్నీ వదిలేసి ఈ పని మీద పడ్డారు. ఇక రెండేళ్ళైనా కొందరు పనితీరుతో ఇంకా మార్పు రాలేదు. ఎక్కడ కూడా ఫైల్ ఆగొద్దు, సంక్షేమ పథకాల అమల్లో నిర్లక్ష్యం వద్దు, పనులు సైతం ఆగడానికి వీల్లేదు, కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్లపై ఫోకస్ చేయండి. నేను అంటనే ఉన్నా, ఇది ఉంటనే ఉన్నది. నేను అంటనే ఉన్నా, మీరు చేయాల్సిన గా పనులు గవిడిచిపెట్టి దీని మీద పడ్డారంటే అన్నది అన్నట్టే చేస్తూ ఉన్నారు. వీళ్ళ కమిషన్లకు వీళ్ళ పైసల కోసానికే తిరుగుతున్నారు తప్ప, ఆ పనులు ఆ కాంట్రాక్ట్ల కోసానికే కొట్లాడుతున్నారు తప్ప, ఎప్పుడన్నా కేంద్రం దగ్గరకు పోయి కొట్లాడదాం, కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇయ్యదు పైసలు, బరాబర్ మనకు రావాల్సిన నిధులు ఏవి అని అడిగే దమ్మున్నదా, ఆ ధైర్యం ఉన్నదా? అది చెయ్యరు. ఏం చేస్తున్నారో మరి అసలు? ముల్లెలు మోస్తుర్రు, బ్యాగులు మోస్తుర్రు అని చెప్తున్నారు మరి మిమ్మల్ని. ఆ మాటలు వస్తూ ఉన్నాయి. ఇక నిధులు రాబట్టే కార్యాచరణ వెంటనే చేపట్టండి. ఇక రెండేళ్లకు ఇప్పుడు యాదకొచ్చిందా మీకు నిధులు చేపట్టేది? సో నిధులను రాబట్టేది. సీనియర్ ఐఏఎస్లకు సీఎం రేవంత్ రెడ్డి వార్నింగ్. అన్ని విభాగాల హెచ్ఓడీలకు సైతం ప్రతి వారం రిపోర్ట్ ఇవ్వాల్సిందని స్పష్టం. సిఎస్ సీఎంఓ అధికారులకు కీలక ఆదేశాలు అంటూ చాలా మందికి ఏముంది దొరకనా, ఏ ఇవన్నీ మాట్లాడి మాట్లాడి ఉత్తదే, ఇక చూస్తుంటే ఒక రెండేళ్ళు అయిపోతుంది, అయిపోగానే దరిద్రం పోతుంది, తీసి అవతల పడేద్దాం తీ అని డిసైడ్ అయిపోయారు చాలామంది. చాలామంది అనుకుంటుర్రు, అది ఒకరిద్దరు కాదు, మస్తు మంది అనుకుంటుర్రు, ఏ ఏమున్నదిలే ఇక ఇవన్నీ ఎన్నిసార్లు అన్నా కూడా అది మన నెత్తి ఖరాబు, మన తలకాయ ఖరాబు, దీనికంటే అసలు కొన్ని రోజులు ఓపిక పడితే కథం అయిపోతుంది, అప్పుడు మనకు నచ్చిన ప్రభుత్వం తెచ్చుకోవచ్చు అని చెప్పి మాట్లాడుకుంటా ఉన్నారు.